ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు వేదిక మీదనున్న అతిరథ మహారథులకు, పెద్దలకు, నా ప్రాణ సమానులైన మీ అందరికీ మరియు వైకుంఠం శ్రీరాములు అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ ఆలూరు నియోజకవర్గంలో ఈ రోజు కొంతమంది వైసీపీ నాయకులు వర్గాలు విభేదాలని సృష్టిస్తున్నారు. మా కీర్తిశేషులు మా నాన్నగారి మీద ఒట్టే చెప్తున్నా, ఇక్కడ ఎటువంటి వర్గాలు విభేదాలు లేనే లేవు. ఇక్కడ ఖచ్చితంగా మనము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపిద్దాం. అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి అయిన పంచలింగాల నాగరాజు కురువ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని కూడా గెలిపించాలని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఇక్కడ గౌరవనీయులు 1983లో ఎన్టీ రామారావు గారు ఆలూరుకు వచ్చినప్పుడు సృష్టించిన చరిత్రనే మన తెలుగుదేశం పార్టీ ఆలూరు నియోజకవర్గం అని చెప్పి ఒక్కరించి నేను చెప్తున్నా. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎవరు ఎన్ని సమస్యలు సృష్టించినా నేను ఒక్కటే చెప్తున్నా, నాకేమన్నా ఇబ్బందులుంటే జూన్ 4వ తేదీ తర్వాత నేను స్వయంగా చూసుకుంటా. కానీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి ఒక్కరించి మీకు అందరికీ చెప్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.